అమ్మాయితో సాగుతూ.
ఏమిటి విషయం? చాలా ఆనందంగా కనిపిస్తున్నావ్. నాకు చెప్పు.
ఏమీ లేదోయ్, కొద్ది రోజుల క్రితం నేను కిషన్ గారి పొలాన్ని దాటుతూ ఉన్నాను. అప్పుడు అతను ఆక్వాఫెర్ట్ పల్సో మరియు టాటా బహార్ మిశ్రమాన్ని పిచికారీ చేస్తూ కనిపించాడు. అప్పుడే నేననుకున్నాను దీనివల్ల ఏం మారుతుంది అని. ఆ విషయం గురించి అడగకుండా ఉండలేకపోయాను సుధా. కాబట్టి కిషన్ గారిని అడిగాను.
అవునా? నిజంగా? మరి కిషన్ గారు ఏమన్నారు?
ఆ అతను చెప్పింది ఏంటంటే, ఆక్వాఫెర్ట్ పల్సో మరియు టాటా బహార్ మిశ్రమాన్ని ఉపయోగించాలి. ఒక కిలో ఆక్వాఫెర్ట్ పల్సో మరియు నాలుగు వందల మిల్లీలీటర్ల టాటా బహార్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మరియు ఈ అద్భుతమైన ఫలితాలు నేను నా కళ్లతో చూశాను.
అది అద్భుతం! మరి ఈ ఉత్పత్తుల్లో ప్రత్యేకత ఏమిటి?
రేలీస్ డాక్టర్ విశ్వాస్ కిషన్ గారికి చెప్పారట, ఆక్వాఫెర్ట్ పల్సో పంటల దాగి ఉన్న ఆకలిని తీర్చుతుంది, మట్టి అందించలేని పోషకాలను అందిస్తుంది. టాటా బహార్ పంటల ఎదుగుదల, మెరుగైన పుష్పోత్పత్తి మరియు ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. పంటల జీవితంలో ఎన్నడూ చూడని ఉత్సాహాన్నిస్తుంది.
ఆహా! మరి మీరు కూడా తీసుకురండి.
<laughs> నేను ఇప్పటికే తీసుకువచ్చా సుధా, అందుకే నేను ఇంత సంతోషంగా ఉన్నాను.
<laughs>